ఆ బాబయ్య ఓ నాదా రామ రామ. శివదేవి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ రాయమ్మో. నాయనా నాదా బావా నువ్వు యొక్క పట్టమని దగ్గర రాకపోతివి. ఏడు కొండల మీద ఉన్న బామా ఎల్లమ్మను ఒక పల్లెది ఎల్లమ్మ బగబగ నవ్వినావే. బామా నరసురుడు నాకంటే ధనాసురుడు ఎవడు లేదు కలియుగ మీద. ఏడు వదనాలు ఎవడు ఎగురుడు ఎవడు ఎగురడు బామా. ఏడు వదనాల గంట ఎగమనడు ఎవడు కొట్టడమ్మా. ఒకవేళ వచ్చి గంట కొట్టి మరటవాడికి నేను లగ్నం ఆడుతుంటే బామా ఎల్లమ్మ నేను లగ్గానికి ఎత్తినాటి నీ లగ్గం ఎత్తవద్దు బామా. లగ్గానికి ఎత్తకపోతే నీ నాగ వెళ్ళి కందేదానే రామ రామ. నాగ వెళ్ళి ఎత్తకొడితే బామా ఎల్లమ్మ ఇక సభ వల్ల పెట్టబట్టే ఈ రాజేనా ఎల్లమ్మ నేను పెట్టిన సభ నీకు తప్పదనుకుంటాను. కట్టించిన సభ పెట్టుకుంటా పోతా ఉన్నాడే. దేవి దేవి ఎల్లమ్మ సత్యించి సత్యమెట్టి దేవతల్లో నా ముఖమెట్టు చూపెట్టాలి. నాలుగు ముఖం వేసుకొని వెళ్ళిపోయే వీర అర్జునుడే అర్జున. భగవంతుడు ఇట్లా వెళ్ళిపోని కానీ మరి అటువంటి ఇది ఎల్లమ్మ లగ్నం అయిపోయింది. మరి ఈడికి దగ్గర గౌతముని పట్టం గౌతముని పట్టమేలే గౌతముని మహారాజు గౌతముని మహారాజు మరి మరటముడి ఇలనాగ జలనాగదేవి మరటముడి యొక్క తల్లి విరనాగదేవి కన్నది యొక్క ఆరుగురు కొడుకులమ్మా. అందరికంటే పెద్దవాడు యొక్క మరటముడికి బాలమోని రాజు యొక్క బూర్ది పిల్లల గల్లవాడు గుడ్డ కోసి గల్లవాడు అంత ఆకారం లేడు పొద్దుపోకారం లేడు. ముక్కులెంటికల మూడు అల్ల పొడవున్న యొక్క సంకరెంటికల శాతాల పొడవు కలిగిన గౌతముని పట్టం లోపల గౌతముని మహారాజు పాపానికి పంట పెట్టిన పంట యొక్క పరిభావం కోరింది. నరవారం కోరినప్పుడు యొక్క పట్టణంలో ఉన్న యొక్క ప్రజవారిని గర్వంతోనే ఉన్న సిరీల వంటపోయి పంట మీద బలిహారం ఇచ్చిండు. అలా పాపాలు ఎడవాయలేక వాళ్ళ కాళ్ళ మీద తిరిగి వాళ్ళ సంసారం అంతా నాశనం అయిపోయింది. వాళ్ళ చెందామంటే తిండి లేక బాయ చెట్టు కింద వాగు తింటారు, చెలువ కింద నీళ్ళు తాగుతారు, ఒత్తుల్లో మాత్రం నీళ్ళు తాగి కొన్నేళ్ళ కాలం గడిపిండు. అప్పుడు గౌతముని ఏం ఆలోచన చేసిండు, ఓరి కొడక బాలముని, తండ్రికి తొలసూరు కొడుకు పుట్టిన బిడ్డ, తండ్రి చేసిన పాపాలు కొడుకు ఎడబాపుగా రావాలన్నట. మరి గౌతముని రాజు కుమ్మరల్ల వాడకు వచ్చిన నాలుగు కొండలు తెచ్చిండు, ఏడు కొండలు తెచ్చినాడే. ఏడు పాపాలు పట్టిండు, ఏడు కుండల కుండలు పెట్టి మనటి కావడి వద్ద బుధానం పెట్టిండు. ముంగడికి మూడు కడవలు కట్టిండు, వెనకకి నాలుగు కడవలు కట్టిండు. ఓరి కొడుకా బాలముని ఎక్కడన్నా పోయి పాపాలు ఎడబాపుగా వచ్చినట్టుకైతే నీ లగ్గ వల్ల చేసేదారా బాలముని, ఎల్లి పోర కన్న కొడక బాలముని.
బాలవాడి
ఇక బాలముని వెళ్ళినాడే ఓ దేవుడు,
బాలవాడి వెళ్ళినాడే ఓ దేవుడు,
ఇక చిన్నగా వెళ్ళాకనమ్మా ఓ దేవుడా.
చిన్నగా మేలా ఓ దేవుడా.
ఎండుకొండ కైలాసం ఏర వచ్చిన సొత్తు ముప్పై కోట్ల దేవతలు చూసిన నాయన ఎక్కడ పోతున్నారంటే ఎండుకొండ వీళ్ళు ఎల్లమ్మ లగ్నం అవుతుంది పోతున్నామన్నారు. అయ్యా గంగా వడ్డమొచ్చే వడ్డమొచ్చే గంగా వడ్డం వచ్చి కళ్ళ చూసినాడు. మరటువంటి కనుక కళ్ళ చూసి ఒరి కొడుక బాలముని ఎక్కడ పోతున్నావు అంటే, అమ్మా నాకు తిందామంటే తిండి లేకపాయే, నేను ఎల్లమ్మ లగ్గమన్నా చూసేదానే. ఎల్లమ్మ లగ్నం కావంగానే ఎల్లమ్మ లగ్నం చూసి కరుకుటన్నం ఎక్క పడుకొని వచ్చి కొన్ని నెలల కాలం గడుపుతానని పోతున్నాడు. అప్పుడే గంగా ఏమన్నది, కొడుకా నీ కళ్యాణం నీ వద్దునుంది, కరుకుటన్నం నీ వద్దున లేదు. ఎల్లమ్మల లగ్నం ఆడాలంటే నీతి వీలైతే కుమారా ఏడు వందలు ఎగురుతావురా కొడుక, ఏడు గంగల స్థానం ఆడాలి. శంకరుడు అంటే మంది కాదు, నీ తల్లి తొడబడి నీ మేనమామ కొడుకు.
మామ
అప్పుడు ఎల్లమ్మ నడవడి గంగా వాళ్ళ బుద్ధిగారం చెప్పింది.
ఆడబెట్టి
అప్పుడు యొక్క బాలముని గంగా యొక్క దగ్గరికి వచ్చి రెండు ప్రాధాలు పట్టిండు. రెండు ప్రాధాలు పట్టినప్పుడు ముంగడికి మూడు కడువు లేక పక్క పక్క వలిగిపోయినాయి.
ఇంట్లో.
ఆగుతూ ఒక ఇసిరిన గడియ గడియ లోపల నాలుగు మనటువంటి వెనుకకున్న నాలుగు కడవలకు వలిగిపోయినాయి. ఏడేడు పాపాలు పారోగమాయే. మరి ఎటువంటి కనుక ఎండుకొండ కైలాసం ఏడ వచ్చిన బిడ్డ నేను చెప్పినట్టు చేస్తాను, ఎల్లమన లగ్నం మాత్రమే చెప్పిండు. బాలముని ఎడమనికి గంగా మాట పట్టి ఎండుకొండ ఏర వచ్చినాడే. ఎండుకొండ కైలాసం ఏర వచ్చి మరటం సొత్తు ముప్పై కోట్ల దేవతల యొక్క సింహాసనం కుర్చీల మీద కూర్చుండి ఉన్నారు. కలియుగం మీద మరణ శాస్త్రం ఏముంది, తెల్ల తెల్ల యొక్క దేవుళ్ళు అంటారు, నల్ల యొక్క దయ్యాలంటారు. వాళ్ళేమో తెల్లంగా బట్టలు వేసుకుని రాజులేమో వాళ్ళు కలిగినారే.
బాలముని యొక్క దేవతలకు వచ్చి వంగి నమస్కారం చేసిండు దేవతలకందరికీ. ఏమిరా వీరార్జునంతో కాలేదు, ఇతడి ఇతనితోని కాదని దండానికి మారు దండం పెడతలేరు, పెట్టుకున్న పర్వాలేదని బాలముని అనుకున్న దేవతలకేమో వచ్చిండు బంగారు లేక కొలయక ఏరవచ్చ పట్టుకొని అరే ఒక వదనాము దేవుడి ఎగిరేనా, ఆ లక్క కుల చేతుల పట్టేనా, రెండో వదనాలు దేవుడు ఎగిరేనా, ఐదో వదనాలే తాను ఎగిరిండు,
ఐదో
ఐదో రెండు ఏడు వదనాలు ఎగిరేనా,
ఐదో రెండు ఏడు
మచ్చ గంటలు కొట్టేనా, ఏడు వదనాలు ఏడు మచ్చమిత్ర గంట టంటాను దెబ్బలు కొట్టిన మరటమని కాదు అని మళ్ళీ బాగా తట్టుకుంటున్న మధ్యలోకి ఏడవచ్చి గంగావా ఎక్కడ ఉన్నామని యావ చేసిండు. ఆ దేవతల్లో పుట్టింది తల్లి గంగావే. గంగా పుట్టి ఆహార అంగం చేసినాడు. అంగం లోపల భగవంతుడు పడ్డాడు. ఏడు గంగలంటే నాకు ఏడు దొరక ఈ గంగా గర్భంలోనే ఏడు అర్ర పొట్టల్లో తానమాడిన భగవంతుడు బయటకు పడ్డాడు. మా మామ చెంగలికి చామంతి పోవాలని నేను ఎక్కడ పోవాలి, ఏడే తేవాలని గంగావు నిమ్మ మెల్లగా నిమ్మ అన్ని మరి పెట్టింది తల్లి గంగావు. నెమరేగ పెట్టినప్పుడు భగవంతుడు మనటువంటి లింగవాల చెల్ల పట్టింది. చెల్ల కొంగు లోపల ఒక నెమర బురుగంత పడ్డది. మరి బురుగు పడ్డప్పుడు మరటువంటి యొక్క తల్లి గంగా మరటువంటి కళ్ళ చూసింది. మరి అటువంటి యొక్క కళ్ళ చూసినది కన్నవారి యొక్క చూసినప్పుడు మరటువంటి యొక్క కోటి లింగాలంటే నాకేడు దొరికాయి. మరటువంటి యొక్క బాలముని యొక్క కళ్ళ చూసిండు. మరి గంగావు దేవుడు పంటి ఉన్న పులిపిండికి ఇవే కోటి లింగాలు అనుకుంటున్నాడు. కోటి లింగాలకు పూజ కట్టినాడే. కోటి లింగాల యొక్క పూజ కట్టినాడు. మరి అటువంటి సొత్తు ముప్పై కోటి దేవతలందరూ కళ్ళు చూసారు. నాయనా శంకర, మరటువంటి నీ బిడ్డ యొక్క కుమారుడికి లగ్నం వేయమన్నప్పుడు ఏడు కొండలు దిగింది ఎల్లమ్మ. మరటువంటి యొక్క రెండు పూలదండలు తెచ్చినది. మరి ఎటువంటి యొక్క బాలముని మెడలోకి మరటుగా పూల భారం వేసింది. ఎల్లమ్మ పూల భారం పట్టుకుంది. ఎల్లమ్మ యొక్క బాలముని చూసి ఐదు నిమిషాలు మరుసు ఎత్తింది. మస్క బతుకు మారి గానికి మారి బతికేసే విధమైనది. ఈ పిల్లగానికి నాకు ఈడు జోడు కలవలేదురా నాయనా. ఈ పిల్లగాని లగ్గమెట్ల బాదురా తండ్రి శంకరా. మరి యొక్క మా నాయన కట్టిన బ్రతులు ఎల్లగొట్టిన ఈ పిల్లగాని లగ్న మారుతున్నాడు. ఎల్లమ్మ పూల భారం యొక్క ఏ భారము నీకు ఇచ్చింది. ఎల్లమ్మ ఒక దండ పట్టింది. అమ్మా మేడేలానే రామరామో ఆ బాలమోను వేసినాడే వేసినాడా బాలమూని మేడలు ఎల్లమ్మ వేసింది. ఎల్లమ్మ మేడలు బాలమూల పూల దండలు మాస్తు పోనవట్టినే. ఆ రామ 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 రామ. శంకరుడు దేవతలు అందరూ కళ్ళ చూసి మరణవాడికి పోలా. శంకరుడు ఏమన్నాడు? నాయన నా బిడ్డకి పిల్లగానికి ఇంటి తోడు కుదరలేదు నాయనా, నేను లగ్గం చేయనని శంకరుడు వాళ్ళకి నాడు శృతి ముప్పై కోట్ల దేవతలు ఏమన్నారు కదా, చెప్పయ్యన్నా రాజు చక్రవర్తి నాయన శంకరుడు నువ్వే చెయ్యకపోతే మరటువంటి కనుకనేమి దేవతలు అందరూ మాట తప్పుతారయ్యా. నువ్వు ఏమని ప్రతి కట్టినావు, చెట్టు కింద బిచ్చగాడైనా గంట ఎక్కువ కొట్టిన వానికి నీ బిడ్డని లగ్నం చేస్తాను నువ్వు. అదే మాట మీద నీ బిడ్డని లగ్నం వేయాలన్నప్పుడు మనసులేని ఒక లగ్నం వేస్తుండు. సరే మంచిదన్న మంగళవారి పిలిపించిన సౌరపాలు ఏపించినాడే. పారెడ గడ్డమ దీపించిండు, మూరడు మిసము దీపించిండు, మరటి సంకల్ల బలులు గురుడు దీపించిండు.